నూనె కారకుండా పగుళ్ళు రాకుండా పిండి ప్రమిదలను ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. తడి బియ్యం పిండిని అయితే తీసుకోండి. ఈ బియ్యం ముందు రోజు నైట్ నానబెట్టినట్లయితే మరుసటి రోజు ఉదయానికి నీళ్లు మొత్తం స్ట్రెయిన్ అయిన తర్వాత పిండి పట్టుకోవాలి. అంతే, తడి బియ్యం పిండి రెడీ. బెల్లము, ఆవు నెయ్యి, ఇలాచి పొడి వేసి మంచిగా మిక్స్ చేసుకునేసి బెల్లం మొత్తం కరిగిపోయాక కొద్ది కొద్దిగా పాలను యాడ్ చేసుకుంటూ గట్టి పిండిలాగా కలుపుకోండి. మరీ చపాతీ పిండిలాగా కలుపుకోవద్దండి, బాగా జోరవుతుంది. 10 లేక 20 నిమిషాల పాటు పిండిని నానబెట్టుకునేసి ఆ తర్వాత ఒకసారి మంచిగా మర్దన చేసుకునేసి అన్ని ఈక్వల్ పార్ట్స్ లాగా డివైడ్ చేసుకోండి. ఒక బౌల్ను మంచిగా రౌండ్గా చేసుకునేసి ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఫింగర్స్ తోటి మీరు కనుక పిండి ప్రమిదం చేసుకుంటే పర్ఫెక్ట్గా తయారవుతాయి. కార్తీక పౌర్ణమికి గుళ్ళో దీపాలు పెడుతూ ఉంటాం కదా, అలా దీపాలు పెట్టేటప్పుడు కానీ వెంకటేశ్వర స్వామికి దీపారాధనకు ఉపయోగించే పిండి ప్రమిదలను కానీ ఇలా తయారు చేయండి. వరి పిండితో దీపాలు అంటే మామూలుగా బియ్యం పిండితోనే దీపాలు అనేది తయారు చేస్తారు. అన్ని పిండి ప్రమిదలు తయారైపోయాక చక్కగా గంధం కుంకుమ బొట్లను ఇలా ఏర్పాటు చేసుకోండి. చాలా సులభంగా పర్ఫెక్ట్గా పిండి ప్రమిదలు తయారైపోయి మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయటం మర్చిపోద్దు.